నమస్తే, నేను సిరి. గత ప్రభుత్వ హయాంలో ఎలాంటి భూ అక్రమాలకి పాల్పడ్డారో మనకు తెలిసిందే. అయితే ఇందులో బాగా వినిపిస్తున్న పేరైతే విశాఖకి చెందిన శారదా పీఠానికి ఎంత అంటే 270 కోట్ల రూపాయల విలువగల భూములనైతే దారదత్తం చేసినట్టు తెలుస్తుంది. అంటే ఇందులో అక్రమ ఆస్తులు ఉన్నాయి, ఇంకా అక్రమాలు కూడా జరుగుతున్నట్టు ఒక్కొక్కటిగా తవ్వే కొద్దీ బయటకైతే వస్తున్నాయి. సో అసలు ఇంతకీ శారదా పీఠంలో ఏం జరుగుతుంది అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. నమస్కారం సార్. సార్, గత ప్రభుత్వ హయాంలో ఒక్కరు ఇద్దరు కాదు సార్, ఎంతమంది ఉన్నారో అంతమంది తీస్తే వీళ్ళకి మీద ఏదో ఒకటి వీళ్ళు భూ కబ్జాలు చేశారు, లేకపోతే ఇసుక ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి సార్. దాంట్లో భాగంగానే ఈ విశాఖకు చెందిన శారదా పీఠానికి కూడా 270 కోట్ల రూపాయల విలువ గల భూముల్ని ఇచ్చారు, ఇంకా అక్రమాలు జరుగుతున్నాయి అంటే దీన్ని అసలు మనం ఎలా చూడాలి సార్? అసలు
సహజంగా సన్యాసం స్వీకరించడం అనంటే సర్వసంగ పరిత్యాగులు అంటారు.
అవును సార్.
ఆస్తి మీద మమకారం లేదు, కుటుంబం మీద మమకారం లేదు, అధికారం మీద మమకారం లేదు, అలంకారాల మీద సౌకర్యాల మీద మమకారం లేదు. అన్నిటికీ అతీతమైన వారిని సన్యసించడం అంటారు. మరి ఇవాళ పీఠాధిపతులుగా ఉన్నవారు సర్వసంగ పరిత్యాగులనే కదా. ఇవాళ సమాజంలో వారి పట్ల గౌరవం, ఆదరణ.
అవును సార్.
ఇవాళ వాళ్ళు రోడ్డు మీదకి వస్తే వారు స్వామివారి ఉపాసకులు అని చెప్పాను కదా, ప్రజలు వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వచనం తీసుకునేది. మరి అంతటి సర్వసంగ పరిత్యాగులు సమాజానికి ఆదర్శంగా ఉండాల్సిన, సమాజానికి దిక్సూచిగా ఉండాల్సిన స్థాయిలో ఉన్నవాళ్ళు ఇంతమంది భక్తులు వాళ్ళని ఆరాధిస్తూ ఉన్నప్పుడు, వాళ్ళని అనుసరిస్తూ ఉన్నప్పుడు, వారు చేసే బోధనల్ని వినటం కోసం ఆసక్తిగా వచ్చి కూర్చుంటూ ఉన్నప్పుడు, వారు ఒక రెండు అక్షింతల గింజలు అట్లా వేస్తే చాలు అని చెప్పని పరితపించిపోతా వాళ్ళ చుట్టూ ప్రజలు తిరుగుతూ ఉన్నప్పుడు, మరి వాళ్ళు కూడా సాధారణ ఒక రౌడీ షీటర్ లాగా, ఇంకెవరో చోటమోట కార్పొరేటర్ స్థాయి నాయకుల్లాగా కనిపించిన ప్రభుత్వ భూమిని కబ్జా చేసేయి, మనకున్న ఈ భక్తులుగా మన దగ్గరకు వస్తున్న నాయకులను అడ్డం పెట్టుకొని ప్రభుత్వాల నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందు, భూములు రప్పించుకో, ఆ భూముల్లో వ్యాపారాలు చేయి, ఆదాయం సమకూర్చుకో, వీళ్ళని సర్వసంగ పరిత్యాగులు అనొచ్చా?
అవును. ఎట్లా అంటే సార్, అన్నిటి మీద వీళ్ళకి అసలు దేని మీద అయితే ఆశ ఉండొద్దో వాటి మీద ఆశలు ఎక్కువైపోతున్నాయి కదా.
అంటే ఇక్కడ ఈ ధర్మం మాటున, ధర్మ ప్రచారం మాటున వ్యాపారం జరుగుతుందనేది ఇటువంటి వాళ్ళని చూస్తేనే అర్థమవుతూ ఉంది. ఇటువంటి ఈ రాజకీయ నాయకులతోటి, అధికార వ్యవస్థతోటి అంటగాగే ఇటువంటి వాళ్ళని చూస్తే పీఠాధిపతుల పట్ల కూడా గౌరవ మర్యాదలు పోతూ ఉన్నాయి. ఇవాళ పదే పదే ఏం చెప్తూ ఉంటారు, హిందూ మతం నుంచి కన్వర్షన్స్ పెరుగుతూ ఉన్నాయి, క్రిస్టియానిటీకి ముస్లింకి ఎక్కువగా కన్వర్ట్ అవుతున్నారు అని చెప్పని చెప్తారు. ఇటువంటి వాళ్ళు పీఠాధిపతులుగా చలామణవుతూ అధికారంలో ఉన్న వాళ్ళకి అడుగులకు మడుగులు ఒత్తుతా, రాజకీయాల్లో వీళ్ళు వేలు పెడతా, నేను హోమం చేస్తే నువ్వు ముఖ్యమంత్రి అవుతావు, నా ఆగ్రహానికి గురైతే నువ్వు అధికారం నుంచి కోల్పోతావు అని చెప్పని తామసాన్ని వీళ్ళు ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు మరి వీళ్ళు చేసే బోధనల పట్ల సమాజానికి ఏం విలువ ఉంటుంది? వీళ్ళే దేనికి మేము అతీతం కాదు, మేము భావోద్వేగాలకి అతీతం కాదు, రాజకీయపరమైన ఇష్టాలకి అయిష్టాలకి వ్యతిరేకం కాదు, ద్వేషాలకి అన్నిటికీ దేనికి మేము అతీతంగా ఉండము అని చెప్పని వాళ్ళని వాళ్లే సమాజం ముందు ప్రకటించుకుంటా ఉన్నప్పుడు ఎందుకు వీళ్ళ పట్ల గౌరవ మర్యాదలు ఉంటాయి? ముఖ్యంగా ఈ స్వరూపానంద శారదా పీఠాధిపతి ఎవరైతే ఉన్నాడో అతను జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే కేసీఆర్ గారికి ఇరువురికి కూడా ఒక రాజగురువుగా చలమణయ్యాడు. నేను చేసిన యాగఫలంతో వాళ్ళకి అధికారం దక్కింది అని చెప్పని చెప్పుకున్నాడు. ఆ ప్రభుత్వాలు కూడా అంతే ఆయాచిత లబ్ధి ఆయనకి చేస్తూ వచ్చాయి. అంటే వాళ్ళకి ఆయన మీద నమ్మకం ఉంటే, ఆయన చేసిన యాగాల వల్ల వాళ్ళ పార్టీకి అధికారం దక్కింది అని చెప్పని నమ్మకం ఉంటే వాళ్ళ పార్టీ ఫండ్ నుంచో వాళ్ళ వ్యాపార సంస్థల నుంచో వాళ్ళ సొంత డబ్బులు ఆయనకి దక్షిణగా ఇవ్వాలి.
అవును సార్.
వీళ్ళు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు 15 ఎకరాలు అంటే గతంలో ఉన్న సమాచారం మేరకు 225 కోట్ల రూపాయలకి విలువ కలిగే భూమి, ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూముల విలువ పెరిగిన తర్వాత ఇప్పుడు 270 కోట్ల ఖరీదుగా నిర్ధారిస్తూ ఉన్నారు. ఈయన అడిగారు, ప్రభుత్వం ఇచ్చేసింది 15 ఎకరాల భూమి. దేనికోసం అడిగారు? వేద పాఠశాల నిర్వహణ కోసం, వేద పాఠశాల స్థాపించడం కోసం, ధర్మ పరిరక్షణ కోసం అని చెప్పని అడిగారు. వేద పాఠశాల ఏర్పాటు చేయాలి, ధర్మ పరిరక్షణ కోసం పాటుపడాలి అని అంటే ఎకరం 15-20 కోట్లు ఖరీదు చేసి అతి ఖరీదైన భూములు ఇవ్వాలా? వెనకటి రోజుల్లో ఋషులు మునులు వాళ్ళ ఆశ్రమాలన్నీ ఎక్కడుండేవి?
అడవుల్లో లేదంటే హిమాలయాల్లో ఉండి.
అవును సార్.
మరి వీళ్ళకెందుకు విశాఖపట్నం నగరం నడిబొడ్డున?
అంటే ఆల్రెడీ ఈ పీఠాధిపతి ఎవరైతే ఉన్నారో ఈ పీఠానికి సంబంధించి ఆల్రెడీ భూములు ఉన్నా కూడా మళ్ళీ భూములు ఇవ్వడం, ఇక్కడ చూస్తే భీమిలి, పెందుర్తి ఇంకా కొన్ని ప్లేసెస్లలో ఆల్రెడీ భూములు ఉన్నాక అక్కడే స్థాపించవచ్చు. ఒకవేళ మీరు చెప్పినట్టు కావాలి వేద పాఠశాల పెట్టాలంటే అక్కడ పెట్టవచ్చు. విశాఖపట్నంని ఎందుకు చూజ్ చేసుకున్నారంటారు సార్? ఇది కూడా
అదే చెప్తున్నా, ఇవాళ 15 ఎకరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదో వడ్డించేవాడు మనవాడైతే కడబంతినున్న అందుతుంది అని చెప్పని వడ్డించే స్థితిలో మన శిష్యుడు ఉన్నాడు, మన భక్తుడు ఉన్నాడు కాబట్టి ఈయన ఆదేశించాడు, ఆయన పాటించాడు.
రైట్.
ఆయనకి నొప్పి లేదు, ఈయనకి లాభం. ఆయన జేబులోంచి ఇస్తే ఆయనకి నొప్పి. ప్రజల డబ్బే కదా, ప్రభుత్వ ఆస్తి కదా. ఎకరం 15 కోట్లు ఖరీదు చేసే భూమి ఎకరం 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చాడు.
అబ్బా! ఎక్కడ
అంటే 1500 లక్షలు ఖరీదు చేసే భూమిని ఎకరం 1,00,000 రూపాయలకి ఇచ్చాడు. 15 కోట్లు అంటే 15 × 100, 1500 లక్షలు ఖరీదు చేసే భూమిని ఎకరం 1,00,000 రూపాయలకి ఇచ్చాడు.
అవును సార్.
225 కోట్లు ఖరీదు చేసే 15 ఎకరాల భూమిని కేవలం 15 లక్షలకి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కట్టబెట్టాడు. ఈ కట్టబెట్టేటప్పుడేమో ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టినప్పుడు ఆశ్రమం తరపున ఇందాక నేను చెప్పినట్టుగానే వేద పాఠశాల పేరిట అప్లికేషన్ పెట్టారు. ప్రభుత్వం మంజూరు చేసిన తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి ఇంకో దరఖాస్తు పెట్టాడు. ఆశ్రమ నిర్వహణ కోసం, ఆదాయ సముపార్జన కోసం ఈ 15 ఎకరాల్లో కమర్షియల్ యాక్టివిటీ జరుపుకోవడానికి మీరు జీవోలో మెన్షన్ చేసిన పదజాలాన్ని మార్చండి, అంటే వేద పాఠశాల అని చెప్పని రాశారు కదా, దాన్ని మార్చండి, కమర్షియల్ యాక్టివిటీకి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పని పెట్టుకున్నారు.
రైట్. అంటే దాని అర్థం ఏంటి సార్? అంటే
అంటే బీచ్ల్లో కమర్షియల్ యాక్టివిటీ అంటే ఏం చేస్తారా ల్యాండ్లో? మనం అనుకుందాం బీచ్ల్లో కమర్షియల్ యాక్టివిటీ అంటే ఏం జరుగుద్దని మనం ఊహించవచ్చుగా. బార్లు, పబ్బులు, డిస్కోలు ఇవే నిర్వహిస్తారు.
అవును సార్.
అంటే ఆశ్రమం ఆదాయం సముపార్జన కోసం వీటిని నిర్వహించి వీటి ద్వారా వచ్చిన ఆదాయంతో ఆశ్రమ నిర్వహణ చేస్తారు, వేద పాఠశాల నిర్వహణ చేస్తారు.
వచ్చిన వేదశార.
వేద పాఠశాల బెటరు, వేద పాఠశాల అనే పదజాలాన్ని మార్చమని చెప్పని దరఖాస్తు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దానికి కూడా ఎస్ అనేసింది.
ఓకే.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేటాయింపు రద్దు చేశారు.
రైట్.
రద్దు ఎక్కడ చేస్తారో అని చెప్పని ప్రభుత్వం అధికార మార్పిడి జరగగానే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా దుమ్మెత్తిపోసేవాడు, జగన్మోహన్ రెడ్డి గారిని కావులించుకొని ముద్దులు పెట్టాడు.
నా ఆత్మ అని కూడా చెప్పినట్టు గుర్తుంది సార్.
అసలు కావులించుకొని ముద్దులు పెట్టడం ఏంటి? నువ్వు సర్వసంగ పరిత్యాగివి కదా,
అసలు కాళ్ళే ముట్టుకోనివ్వరు.
కుటుంబ బాంధవ్యాలనే వదులుకున్న వ్యక్తివి కదా.
అవును సార్.
మరి కుటుంబ బాంధవ్యాలనే వదులుకున్న వ్యక్తివి, సర్వసంగ పరిత్యాగివి, ఒక రాజకీయ నాయకుడిని కావలించుకొని ముద్దు పెట్టుకోవడం ఏంటి? రాజకీయపరమైన ఎమోషన్స్కి ఆస్కారం కలిగేయటం ఏంటి? సర్వసంగ పరిత్యాగి అంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి, స్థితప్రజ్ఞుడై ఉండాలి. కష్టం నష్టం, సుఖం సంతోషం, బాధ విచారం అన్నిటికీ అతీతంగా ఉండాలి. కానీ ఇక్కడ ఇతను ఏం చేశాడు? రాజకీయపరమైన ఎమోషన్స్ని ప్రదర్శించాడు, కొంతమంది మీద ద్వేషం వెలుగక్కాడు, కొంతమంది పట్ల సానుకూలత వ్యక్తం చేశాడు, నేనే యాగాలు చేశానన్నాడు, నా వల్లే నీకు అధికారం దక్కిందన్నాడు. ఆ ఎమోషన్కి ఎక్స్ప్లాయిట్ చేసుకొని తనకు ప్రయోజనాలు చేకూర్చుకున్నాడు. సరే, అక్కడ అంతవరకు ముగిసింది అనుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ ఆశ్రమం ఉన్న ప్రాంతంలో కూడా ప్రభుత్వానికి ఉన్న సమాచారం మేరకు ఏ సర్వే నెంబర్లో అయితే ఈ ఆశ్రమ నిర్మాణం జరిగిందో అదే సర్వే నెంబర్లో ప్రభుత్వ భూములు కూడా ఉన్నాయి, ఈనాం భూములు ఉన్నాయని చెప్పని ప్రభుత్వానికి సమాచారం ఉంది. ఆ ఉన్నదాని మీదట ప్రభుత్వం సర్వే చేయడానికి ప్రయత్నం చేస్తే రెవెన్యూ సర్వే సిబ్బందిని మా ఆశ్రమ ప్రాంగణంలోకి అడుగు పెట్టడానికి వీల్లేదని చెప్పని అడుగున్నారంట. ఈపు బద్దలు కొట్టాలి అలా అడ్డుకున్నవాడు ఎవడైనా సరే. ప్రభుత్వం ఇంకా కొంత మర్యాద పాటించి దాన్ని ఒక ఆశ్రమంగా ధర్మ ప్రచారానికి పాటుపడుతున్న వేదికగా గుర్తించి గౌరవించి ప్రభుత్వం వాళ్ళు సాంకేతిక పరిజ్ఞానంతో శాటిలైట్ ద్వారా చేసుకున్నారు సర్వే, గూగుల్ పరిజ్ఞానంతో చేసుకున్నారు. కానీ అదే ప్రభుత్వం బలవంతంగా కనుక ఆ భూమిలోకి వెళ్ళిపోయి ఆశ్రమం ప్రాంగణంలోకి వెళ్ళిపోయి సర్వే చేస్తున్నట్టయితే ఇంకా విస్తుగొలిపే సమాచారం వచ్చేది. కానీ ఇప్పటి వరకు ఇండైరెక్ట్గా చేసిన సర్వేలోనే ప్రభుత్వానికి ఇతను అక్కడున్న ప్రభుత్వ భూములు ఉన్న సర్వే నెంబర్లను కూడా ఆక్రమించాడు. ఆక్రమించి ఆలయాలు కట్టాడు, ఆఫీసులు కట్టాడు, రోడ్డు ఫార్మేషన్ చేశాడు. అంటే ఎంత ధైర్యం నీకు! ఎకరాలు ఎకరాలు ఆక్రమించాడు. నా ఉద్దేశ ప్రకారం అయితే ధర్మం మాటున చేసే ఇటువంటి ఆక్రమణలు అంటే నువ్వు మత ప్రబోధకుడివి, మత ప్రచారకుడివి అయితే ఆక్రమణలు చేసే అధికారం నీకు ఇచ్చారా? ఆ అధికారం ఎక్కడి నుంచి సంక్రమించింది నీకు? ఇవాళ ప్రభుత్వ భూములను ఆక్రమించి ధర్మ ప్రచారం చేయమని చెప్పని భగవంతుడు నిన్ను కోరాడా? సామాన్యుడు సెంటు ఇళ్ల స్థలం లేక రోడ్డు మీద గిలగిలాడుతూ ఉన్నాడు.
అవును సార్.
అటువంటిది నువ్వు ఎకరాలు ఎకరాలు ఆక్రమించి ఏ ధర్మ ప్రచారం చేస్తున్నావు? ఇప్పటివరకు ఏం చేశావు? ఏ సామాన్యుడికి నువ్వు అందుబాటులో ఉన్నావు? ఇవాళ హిందూ మతం నుంచి ఇంతమంది వేరే మతాల్లోకి కన్వర్షన్స్ జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని నిరోధించడానికి నీ వైపు చిత్తశుద్ధిగా నువ్వు చేసిన ప్రయత్నం ఏంటి?
ఏ గ్రామీణ ప్రాంతానికి వెళ్ళి బాబు మీరు హిందూయిజంలోనే కొనసాగండి, మీరు వేరే మతాన్ని ఆశ్రయించాల్సిన అవసరం లేదు, హిందూ మతంలో గతంలో అంటరాంతనం ఉండేదేమో, ఇప్పుడు దాన్ని మేము రూపుమాపుతా ఉన్నాం అని చెప్పని స్ఫూర్తి నింపే ప్రసంగాలు ఎక్కడ చేసావు? ఎప్పుడు చేసావు? ఎవరిలో స్ఫూర్తి నింపావు? కాబట్టి ఇక్కడ అర్థమవుతా ఉంది, వీళ్ళు వ్యాపారస్తులే తప్ప, ధర్మాన్ని అడ్డు పెట్టుకొని వ్యాపారం చేసే వ్యక్తులే తప్ప, డబ్బు ఆర్జించడమే ధ్యేయంగా పనిచేసే వాళ్ళే తప్ప ధర్మ ప్రచారకులు కాదు. ఇటువంటి వాళ్ళని ధర్మ ప్రతినిధులుగా గుర్తించి వీళ్ళకి గౌరవం ఇవ్వాల్సిన నష్టి కూడా లేదు. 100కి 100 పాళ్ళు చట్టపరంగా ప్రొసీడ్ అవ్వాల్సిందే. అధికారులని ఎంటర్ కానివ్వకుండా అడ్డుకునేవాడు ఎవడైనా సరే వాడిని చొక్కా పట్టుకొని లాక్కెళ్ళి లాకప్లో పడేయాలి.
మరి ఇప్పుడు వీళ్ళ మీద చర్యలు ఉంటాయా సార్ మరి?
ప్రభుత్వాన్ని అడ్డుకునేంతటి సాహసమా వీళ్ళకి?
రైట్. అదే
వాళ్ళ అధికారులను అడ్డుకోవటం అంటే ప్రభుత్వాన్ని అడ్డుకున్నట్టే.
అడ్డుకున్నట్టు. అవును సార్.
ప్రభుత్వానికి ఎక్కడ ఏ ఆస్తిలో ఆక్రమణలు ఉన్నాయనేది సమాచారం ఉన్నా దాన్ని సర్వే చేసి నిర్ధారణ చేసుకునే హక్కు ప్రభుత్వానికి ఉంది. నువ్వు అటువంటి విభాగాలకి తలంచుకొని సహకరించడం తప్ప ప్రతిఘటించే ఆస్కారమే లేదు.
రైట్. ఇప్పుడు ఏదైతే ఈ ఆక్రమణకి గురైందో భూమి ఉందో దాన్ని మరి ప్రభుత్వం మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశం ఉందంటారా, లేకపోతే ఇది కొనసాగుతూనే ఉంటుంది అంటారా సార్?
ఇవాళ పేపర్లో వచ్చింది, ఇష్యూ ఫ్లేరప్ అయింది. అధికార వ్యవస్థ కూడా ఖచ్చితంగా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఇవాళ అధికార వ్యవస్థ కూడా ఒక do or die situation ఇతనే క్రియేట్ చేశాడు. 100కి 100 పాళ్ళు ప్రభుత్వ భూముల్ని స్వాధీనం చేసుకుంటారు. అందుకనే ఇతను ఏం చేశాడంటే ఆక్రమించుకున్న భూముల్లో ముందు ఆలయాలు కట్టాడు.
అరే.
ఇప్పుడు వేరే ఏ భవంతులో ఇంకోటి ఇంకోటి అయితే అది డిస్మాంటిల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
రైట్.
ఇప్పుడు ఆలయాలని ధ్వంసం చేశారు అని చెప్పని ప్రభుత్వం ఆరోపణ ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకోసం చూడాలి, కొద్దిగా సెన్సిటివ్ ఇష్యూయే, ఏ విధంగా హ్యాండిల్ చేస్తారు.
అంటే
లేదు అని అంటే ఇప్పుడున్న ప్రివైలింగ్ మార్కెట్ రేట్ ప్రకారం ఎకరానికి ఒక 20 కోట్లు 25 కోట్లు చొప్పున అతని దగ్గర వసూలు చేయాలి.
రైట్. అంటే ముందే ప్రీ ప్లాన్డ్గా చేసిన తతంగం ఇదంతా కూడా. ఎందుకంటే ఆక్రమించిన భూమిలోనే ఫస్ట్ కట్టారు అంటే వీళ్ళకి ఆల్రెడీ తెలుసు ఇది ఏదో ఒక రోజున మళ్ళీ ఇది చుట్టుకుంటుంది అని చెప్పేసి ఒక టెంపుల్ కట్టేసి పెడితే దాన్ని కూలగొట్టలేరు, ప్రజల్లోకి నెగిటివ్గా వెళ్తుంది అని చెప్పేసి వీళ్ళు ఆల్రెడీ ప్లాన్గానే చేసుకున్నారు అని చెప్పేసి మనకు అనిపిస్తుంది.
అంతే.
మరి దీన్ని
ఇక్కడ మనకి జూనియర్ ఎన్టీఆర్తో ఒక సినిమా ఉంటుంది, నాకు ఆ సినిమా పేరు గుర్తు రాలేదు, కానీ ఒక బస్తీ ఆక్రమించుకొని నిర్మాణం చేసుకుంటారు.
రైట్.
ఆ బస్తీ ఖాళీ చేయించమని చెప్పని దాన్ని పూర్వ యజమానులు డాక్యుమెంట్ తీసుకొని వస్తే రాత్రికి రాత్రి ఒక ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టేసి అక్కడ నానా హంగామా సృష్టిస్తారు.
ఆంధ్ర వాళ్ళ సినిమా. అవును.
అంటే మతం అనగానే ఎమోషన్, సెంటిమెంట్.
Right.
మతంతో లక్షల మంది కోట్ల మంది మనోభావాలు ముడిపడి ఉంటాయి కాబట్టి మతం మాటున చేసే ఇటువంటి అక్రమాలని ఆక్రమణల్ని మత పెద్దలు కూడా అర్థం చేసుకోవాలి.
Right.
ఇటువంటి వాళ్ళకి సహకరించకూడదు. వాళ్ళకి మద్దతుగా నిలిచినా కూడా తప్పుని ప్రోత్సహించినట్టే అవుద్ది.
Right. Right sir. Right. Thank you so much.